అల్లండి అందరికీ welcome to DM kitchen. ఈరోజు అయితే నేను రెస్టారెంట్ స్టైల్లో బుడంకాయ పప్పు చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలండి ఇవి. ఇప్పుడు చేసే విధానం చూద్దాము. ముందుగా మనము బ్యాల్ అనేటివి గంట సేపు నానబెట్టుకున్నామండి. ఇవి మా సేన్ బ్యాలే అండి, చాలా బాగుంటాయండి మా బ్యాలు పప్పు టేస్ట్. ఇప్పుడు మనము గంట సేపు నానబెట్టుకున్న బ్యాల్ అనేటివి ఇలా ప్రెషర్ కుక్కర్లో వేసేసుకోవాలండి. ఇలా మనమైతే ఇందులోకి ఇప్పుడు మనము ముందుగా టమోటాలు అలానే ఉల్లిపాయలు వేసుకోవాలండి ఇందులోకి. ఇప్పుడు మనము మనము తగినన్ని వాటర్ వేసుకొని ఇప్పుడు మనము ఐదు విజిల్ అనేటివి రానియాలండి. మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి, చాలా బాగుంటుందండి పప్పు. ఇప్పుడు కావాల్సినంత పసుపు కూడా వేసేసాను నేను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక ఐదు విజిల్ అయితే రానిద్దామండి. అప్పుడే మనకు పప్పు కరెక్ట్గా ఉడుకుతుందండి. మనము ఐదు విజిల్లు వచ్చేసాక మనము ఇంకా పక్కన కట్ చేసి పెట్టుకున్న బుడంకాయలు పచ్చిమిర్చి కూడా ఇందులోకి వేసుకొని ఇంకొకసారి మూత పెట్టుకొని విజిల్ అనేటివి రానిచ్చుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే మనకు ఫిఫ్టీ పర్సెంట్ అయితే పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మిగతావి కూడా వేసుకొని పప్పు ఉడికించుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బుడంకాయ అలానే పచ్చిమిర్చి తగినన్ని పచ్చిమిర్చి కూడా ఇందులోకి వేసుకోవాలండి. అన్నీ ఇలా ముందుగా మనము బ్యాళ్ళు ఉల్లిపాయలు అలానే టమోటా పండ్లు అన్నీ ఒక ఐదు విజిల్లు పెట్టి ఉడికించుకున్నాం కదా, అవి కొంచెం ఉడికిపోయాక ఇప్పుడు బుడంకాయ అలానే పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను ఇందులోకి. మనం ఇంకొకసారి కుక్కర్ మూత పెట్టుకొని ఇప్పుడు మరి పెద్దగా ఒక ఐదు విజిల్లు, చిన్నగా ఒక మూడు విజిల్లు రానిచ్చుకుంటే మనకు పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. రెస్టారెంట్లో చాలా వరకు ఇలానే చేస్తారండి పప్పు, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను చేసే విధానంగా మీరు పప్పు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నిజంగా అంటే నిజంగా నచ్చుతుందండి. మామూలుగా అయితే నేను పప్పు చేసే విధానం వేరండి, కానీ ఈరోజు ఇలా చేశాను. పప్పు మనకు పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూడండి, ఇప్పుడైతే మనకు అంతా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే పక్కకు తీసేసుకుందాం మనం ఇలా. ఇప్పుడు ఇప్పుడు మనం దీన్ని పప్పు గుత్తితో రేముకోవాలండి. తగినంత సాల్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు మనము ముందుగానే సాల్ట్ వేసుకున్నామంటే మనకు బ్యాల్ అనేవి ఉడకవండి, అందులో సేన్ బ్యాల్ అయితే అసలే ఉడకవు. అందుకే నేను పప్పు రేముతప్పుడు ఇలా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఈ పప్పుని బాగా రేముకోవాలండి. మనము మరి మెత్తగా కాకుండా కొంచెం అదరబదర రేముకుంటే మనకు తింటప్పుడు బ్యాళ్ళు బ్యాళ్ళు బాగుంటాయండి. అందులో ఇందులోకి బుడంకాయ వేసాం కదా, అది మొత్తం నలిగిపోకుండా చూసుకొని జాగ్రత్తగా రేముకోవాలి పప్పు వచ్చేసి. చూడండి, ఇప్పుడు తీసుకున్న వాటర్ కూడా ఇందులోకి అయితే వేసేసాను నేను. ఇప్పుడైతే దీన్ని ఇలా మొత్తం కలుపుకొని ఇప్పుడైతే మనము దీన్ని ఇంకొకసారి చిన్నగా మొగ్గించుకుందామండి. ఇంకొకసారి ఇలా కడాయి పెట్టుకొని అందులోకి ఆల్రెడీ రేం పెట్టుకున్న బుడంకాయ పప్పు అనేది ఇందులోకి ఇలా వేసేసుకుందాము.
దీన్ని కొంచెం ఉడికించుకోవాలండి, మనకు అప్పుడు బాగుంటుంది. ఇలా ఉడుకుతప్పుడు మనము ఆల్రెడీ నానబెట్టుకున్న చింతపండు పులుసు అనేది ఇందులోకి వేసేసుకున్నానండి. ఒక టూ త్రీ మినిట్స్ చిన్న మంటలో బాగా ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు చింతపండు పచ్చివాసన పోతుంది. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఈ పప్పులో కొంచెం అన్నం వేరు వేడి అన్నం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినాలా, అబ్బా అబ్బా వా అనాల్సిందే అండి, అంత బాగుంటుంది. చూడండి, ఇలా ఉడుకుతప్పుడు ఇందులోకి మనం కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకుంటే మనకు ఇప్పుడైతే మనకైతే పప్పు అయితే తయారైపోయిందండి. ఇంకా బుడంకాయ పప్పు అయితే మనకు రెడీ అయితే అయ్యింది. ఇప్పుడు దీనికి పోపు అనేది పెట్టుకోవాలి మనం. ఇంక ఇప్పుడైతే మంచి స్మెల్ వస్తుందండి బుడంకాయ పప్పు. అసలుకి మీరు ఖచ్చితంగా బుడంకాయతో పప్పు చేయండి, చాలా బాగుంటుందండి. చట్నీ కూడా చేస్తారండి దీంతో, అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనము దీనికి తాలింపు అనేది వేసేసుకున్నాము. ఫైనల్గా కొత్తిమీర అయితే ఖచ్చితంగా వేసుకోండి. అప్పుడే మనకు బుడంకాయ పప్పు రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ వచ్చేసి మనకు వచ్చేస్తుంది. మీరు ఖచ్చితంగా ఇలా ట్రై చేసి పప్పు మీరే అప్పుడు అంటారు, అవును ఎంత బాగుంది పప్పు నిజంగా అని. ఇప్పుడైతే మనము చిన్న కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ అనేది వేసేసుకుందామండి. ఆయిల్ కొంచెం ఇటెక్కాక తర్వాత గింజలు అనేటివి ఇందులోకి మనము వేసేసుకోవాలండి. ఇందులోకి మనము మెయిన్ తిరువాత కూడా అండి, తిరువాత కూడా బాగా బాగా ఎంచుకోవాలండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది పప్పు చాలా బాగుంటుందండి. పచ్చిగా ఉంటే మనకు పప్పు మొత్తం పచ్చివాసన వస్తుంది. కాబట్టి మనకు తిరువాత బాగా కాగినాకనే మనము ఈ తిరువాత అనేది పప్పులోకి వేసుకోండి. అప్పుడే మనకు పప్పు కమ్మగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే నేను ఇందులోకి ఉల్లిపాయలు అలానే ఎల్లిపాయలు అన్నీ అదరబదర దంచుకొని అలానే వేసేసుకున్నాను. ఇప్పుడు కొన్ని ఒట్టిమిరపకాయలు కూడా ఇలా వేసేసుకోవాలండి. పప్పుకి ఖచ్చితంగా ఒట్టిమిరపకాయలు తాలింపు వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ వచ్చేసి. ఆ ఒట్టిమిరపకాయలు కూడా పప్పులోకి నంచుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. చూడండి, మనకైతే ఇప్పుడు ఎగిపోయాయి. ఇందులోకి తగినంత కరివేపాకు కూడా వేసేసుకున్నాము ఇప్పుడైతే మనముగా. ఇప్పుడు బాగా తిరువాత కాగాక మనము ఆల్రెడీ చేసి పెట్టుకున్న బుడంకాయ పప్పులో ఇలా మొత్తం అయితే వేసేసుకోవాలి. చూడండి, పప్పు ఎంత బాగుందో మనకి. ఈ బుడంకాయ పప్పు వేడి వేడి అన్నంలోకి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తినాలా, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్.